హలో మామ, నమస్తే. Welcome to Krupa fishing. Friends, ఈరోజు చేపలు అయితే బీభత్సంగా పడతాం. చూడండి, వీడియో అయితే మామూలుగా ఉండదు. కొంచెం లాంగ్ అయితే బయలుదేరాం వేటకి.
ఇప్పుడు స్టార్ట్ అయింది, చాలా లేట్గా స్టార్ట్ అయింది ఇది.
ఎక్కడ అవుతుందా?
అవుతుంది.
క్లియర్గానే ఉందా?
ఫోన్లో స్టోరేజ్ సరిగ్గా లేక కొన్ని వీడియోలు అయితే మిస్ అయినాయి.
ఈ రికార్డింగ్ చేయి.
20 సెకండ్ అయింది.
20 సెకండ్ పర్లా. పడిపోయింది. చేప అంతా క్లియర్ కనిపిస్తుందా? ఫ్రంట్ నుంచి అలా బ్యాక్.
చూద్దా.
క్లియర్గా ఓకేగా. ఆపే.
ఫ్రెండ్స్, ఇదైతే ఎర్రగొరక. ఇది వచ్చి కేజీన్నర నుంచి 2 కేజీల దాకా ఉంటుంది. వీడియోలు అయితే కొంచెం లేట్ అయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోలు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇది చాలా పెద్ద సైజు ఎర్రగొరక. దీని తర్వాత ఇంకొక ఎర్రగొరక పడింది. ఇవన్నీ మిగతా అన్ని మాగ చెప్పలు.
ఇదినే దానికి ఓకే. తీ చేప
వీడియో చూసి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పట్టుకో. ఉందా? ఏమైంది? ఏమిగింది?
బరువు పెట్టచ్చా?
ఏమిగిరిందిరా?
చేపలు తీసి రోడ్లు చుట్టూ తర్వాత తర్వాత.
ఓకే ఓకే. అరే అరే జాగ్రత్త.
అదే ఒకసారి ఓపెన్ చేయి. కేజీ ఉంటుంది అది.
కేజీ పైనే ఉంటుంది. ఎందుకంటే మా వాడు ఇంకో మాగ చెప్ప లాగాడు. ఈ మాగ చెప్ప వచ్చి ఒక అరకిలో ఉంటుంది.
వదిలే.
చూడండి వీడియో ఎలా ఉందో. చేపలను అయితే పిచ్చ కొట్టుడు కొట్టేసాం ఫ్రెండ్స్. చేపలే చేపలు బాగా పడి చాలా రోజుల తర్వాత వేట బాగా సాగింది. లెక్కలేనన్ని చేపలు పట్టేసాం. మాగ చెప్ప చాలా బాగుంటుంది.
కొట్టిన చేపలు తలకప్పుడు అనుకున్నాను. చాలా చెప్పాను వెనక.
అయ్యే కొడుతున్నాయి. ఓకే, తీసే తీసే, ముళ్ళు తీసే. మట్లే మాకురా.
మట్టి పడుతుంది ఇందులో చేపలు పోతున్నాయి బాబు.
కొట్టు కొట్టు.
నేను ఆల్రెడీ గుర్తుంది, అందుకని వదిలేసేదాన్ని.
సూపర్. ఇలా పట్టుకో మామూలుగా.
అది చేప మొత్తం చూపించు. ఓకే, ఈ ముళ్ళుది
ములి తీనా ఏంట్రా తీసేది దీని నోట్లోంచి?
మింగేసిందా?
నింగ నుంచి పడతాను పని అవుతుంది.
మామూలుగా మింగల.
పక్క వచ్చేసి వచ్చేసి. అరే
డబ్బా సరిపోదు, నువ్వు అట్టా లాక్కరా. ఇదిగో
అరే అంత చేపలు పోతారా నీ అమ్మ, నీ కాళ్ళు పడుతున్నాయి చేప
ఇదిగో ఈ డబ్బా ఇచ్చుకో నువ్వురా, అంచమ్మటికి నేను పట్టుకో. రే డబ్బా ఇచ్చుకొని ఇందాక అట్లా గట్రా.
పెద్ద చేప పడింది. ఈ చేప పైకి లాగాలంటే వైర్ తెగిపోయిద్దని భయంతో కిందకి వెళ్ళాల్సి వచ్చింది. కిందకెళ్ళి తీసాను ఈ చేపని. ఇదైతే చిన్న సైజు కాదు, కేజీ పైనే ఉంటుంది. బాగా చిప్ప. చాలా టైం పట్టింది బయటికి రావడానికి. సన్న వైరుకి పడింది, తెగిపోయిద్ది అనుకున్నాను, ఎలాగోటి బయటికి లాగేసాను దీన్ని. చూడండి దీన్ని.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends. వీడియోలు బాగుంటాయి. గట్టిగా పట్టాం ఫ్రెండ్స్ చేపలు, బీభత్సం. చూడండి, ఇవన్నీ మాగ చెప్పలే, సూపర్ చేపలు. అన్నీ ఒక చేపలు అనుకుంటారని చూడు.
అనుకోని ఫోటో తెలదారా మాత్రం.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో చేపనే, జాగ్రత్త. అలా పట్టుకుంటే చేప తెలుసుద్ది ఏంటనేది. ఓకే, సూపర్. సాయి తోపు ఆటగాడు, ఆటగాడు.
ఏంట్రా అది? నువ్వు మట్టి గిట్టి చూసుకోమాక.
మట్టేస్తే చేప. పట్టుకో చేపని, ఇట్లా పట్టుకో. ఓకే, పద పద పద. యాంగిల్ మార్చు. ఓకే, అది అలుపు వచ్చేసిందిరా.
కలుపు రాదా కిందకి పోయి కిందకి పోయి ఒకటే పని.
పరుగు.
ఎర్ర గురక ఒక అరకిలో ఉంటుంది. చాలాసేపు టైం తీసుకుంది ఇది కూడా. కొంచెం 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 లాగి లాగేసింది ఒక్కసారి. ఒక అరకిలో ఉంటుంది. ఇది ఎర్రగొరక అనుకోలేదు అసలు, మామూలుగా వేరే చేప అనుకున్నాం. తీరా చూస్తే ఎర్రగొరక వచ్చింది పైకి.
అన్నా, నువ్వు మామూలుడు కదా.
కొన్ని చేపలు వేరే దానిలో ఉన్నాయి, కొన్ని చేపలు ఇక్కడ ఉన్నాయి. అవి తీసేలేక చీకటి పడిపోయింది.
ఆట అంతా పూర్తయ్యేలేకి లేట్ అయిపోయింది, చీకటి కూడా పడిపోయింది ఫ్రెండ్స్. కానీ చేపలను మాత్రం గట్టిగా కొట్టాం. చూడండి ఒకసారి వీడియో. ఈరోజు వేట అయితే పూర్తి అయిపోయింది.
అంటే లైటింగ్ తగ్గుద్దిగా.
ఈరోజు చేపలను అయితే లెక్కలేనన్ని కొట్టాం. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చాలే.